ఉండదు. కానీ కొంతమందికి ఈ వీడియో చూసిన తర్వాత బాగా ఎక్కుతుంది నా, అది ఎంత ఎక్కుతుందో తెలియదు. దయచేసి మీరు, మేము ఒకవేళ రేపు మేము ఒకవేళ మీరు గెలిచి అధికారంలో వచ్చి మేము అరాచకం చేసినా మాకు కూడా మీరు క్షమించొద్దండి, మాకు కూడా మీరు క్షమించొద్దండి, ఈ గడప కాడికి రానియద్దండి. మేము మంచి చేస్తేనే ఏం బాజీలు అనేసి మీరు భుజం తట్టండి. నేను మీ పేరు చెప్పుకొని మీ పార్టీని అడ్డం పెట్టుకొని నేను పేదోనికి కానీ, నేను ఒక లేనోనికి కానీ, నేను ఎవరికైనా ద్రోహం చేస్తే ఆ రోజుకి ఆ రోజు ఇదే మీడియాని పిలిపించి పలానా ఓనికి నేను ఆ రోజు నేను సాయం నేను నా దగ్గర చేర్చుకున్నా, ఈ రోజు నా పేరు చెప్పుకొని నా ఇది చెప్పుకొని నా డ్యామేజ్ చేస్తాడు అనేసి అప్పటికప్పుడే మీరు కానీ కట్ చేస్తే ఇట్లా వాళ్ళు ఎవరు ముందరకు రారు. దయచేసి ఏమైనా తప్పు ఉంటే కూడా క్షమించండి.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.